నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి సికింద్లాపూర్ విలేజ్, శివంపేట్ మండలం, మెదక్ డిస్టిక్. అయితే ఇక్కడ మనం ముత్యాల గారితో వీరు ఒక నాలుగు ఎకరాల్లో ఉన్నటువంటి ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ గురించి మనం వీడియో తీసుకోవడం జరిగింది. అయితే దానితో పాటు వీళ్ళు రెడ్ నేపియర్ కూడా సాగు చేయడం జరుగుతుంది. ఇది ఎంత విస్తీర్ణంలో వేసుకోవడం జరిగింది, ఇది ఎట్లా ఉంటుంది, మనకు ఏ యానిమల్స్కి మనం వాడుకోవచ్చు ఈ రెడ్ నేపియర్ అనేది, దీని యొక్క దిగుబడి ఏ విధంగా ఉంటుంది, ఇవి ఈ స్టెమ్స్ మన రైతులకు ఏ విధంగా సప్లై చేయడం జరుగుతుంది అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఒకసారి చెప్పండి మీ గురించి.
నమస్తే. నమస్తే, నా పేరు ముత్యాలు, మాది సికింద్లాపూర్ విలేజ్, శివంపేట మండల్, మెదక్ డిస్టిక్ అండి.
ఓకే, అయితే మీ దగ్గర ఎన్ని రకాల గడ్డలు ఉన్నాయి అసలు?
ప్రస్తుతానికైతే మా దగ్గర రెండు రకాలు ఉన్నాయి. మెయిన్గా అంటే రెండు రకాలే, ఇప్పుడు అందుబాటులో ఉన్న రకాలే మన దగ్గర ఉన్నాయి.
ఓకే, ఏబేబీ మనకు ఒకటి four G.
Four G bullet and red Napier.
ఈ రెడ్ నేపియర్ ఎప్పుడు తీసుకున్నారు మళ్ళా?
Red red Napier కింద మేము
ఓకే, ఎంత విస్తీర్ణంలో మీరు వేసుకున్నారు?
ఇది ఎకరా లోపు ఉందండి.
ఎకరా ఉంది.
అదేమో నాలుగు ఎకరాలు ఉంది, ఇది ఎకరా లోపు ఉంది. దీన్ని ఎందుకు తక్కువ పెట్టినామంటే దీనికి ముళ్ళు ఉంటుంది. దీన్ని ఎందుకు ఎక్కువ వేసుకోవాలంటే దీనికి పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది దీన్ని తినడం వల్ల పశువులు.
ఓకే,
ఇది దీనిలో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. మరీ అంత స్వీట్నెస్ పశువులు తింటే పశువులకు బీమారు వచ్చే పరిస్థితి ఉంటుంది.
అవును.
కాబట్టి దీన్ని అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకుంటే ఇది థర్టీ పర్సెంట్ వేసుకొని దీంతో పాటు వరిగడ్డ వేసుకుంటే మంచిది, హెల్దీ హెల్దీగా ఉంటుంది పశువు.
ఓకే ఓకే, అంటే మనకు పచ్చిమేత ఏదో ఫోర్ జీ బుల్లెట్తో పాటు రెడ్ నేపియర్ కూడా మనం కలపాలి, ఒక పూట ఎండు మేత తీసుకోవాలి.
కొద్దిగా వేసుకోవాలి, కలపాలి, కొద్దిగా థర్టీ పర్సెంట్ కలపాలి, తీసుకోవాలి.
ఓకే, అయితే మీరు ఈ రెడ్ నేపియర్ వాడినప్పుడు పశువులో మీరు ఏం గమనించారు, అంటే మీకు ఏం దిగుబడి కనిపించింది?
అంటే దిగుబడి అంటే పశువులు మంచిగా ఉంటాయి. మనం ఈ రోజు వేసినాం అనుకో, పొద్దు మీకు పావుసేరు పాలు ఎక్కువ ఇస్తాయి దీనివల్ల.
ఓకే, అంటే మీరు వేరే గడ్డి జాతులు ఉపయోగించినప్పుడు ఇది ఉపయోగించడం మీరు తేడా చూసారు.
వాడినాం, తేడా చూసినాం, గమనించినాం మేము.
ఓకే, సరే. అయితే ఇది ఇప్పుడు మీరు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మీ దగ్గర అందుబాటులో ఉంది రెడ్ నేపియర్.
ఉన్నదండి, ఉన్నదండి.
ఓకే, అంటే ఇప్పుడు మనం దాంతో కంపేర్ చేసుకుంటే ఇది ఎట్లా ఉంటుంది మనకు దిగుబడిలో కానీ, తర్వాత మనకు రైతులకు అంటే ఎక్కువ మొత్తంలో ఇవ్వడం కానీ ఎట్లా ఉంటుంది?
అంటే రైతులు దీన్ని మొత్తంలో మొత్తం వేసుకోవద్దండి. ఇప్పుడు మన మనకున్న ఒక రైతు వచ్చి నాకు రెండు ఎకరాలు ఉంది, నేను రెండు ఎకరాలు పాలు ఎక్కువ ఇస్తాయి కాబట్టి నేను రెండు ఎకరాలు రెడ్ నేపియరే పెడతా అంటే కుదరదండి. ఎందుకంటే పశువు దీనిలో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పడువు పశువు బీమారు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా కాదు, ఫోర్ జీ బుల్లెట్ ముప్పై ఎకర వేసుకుంటే ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా నాటుకోవాలి.
ఓకే
నాటుకుంటే దీనికి దానికి యావరేజ్గా తినే లోపు దానికి ఎంత మోతాదులు ఇవ్వాలనో అంత మోతాదులో సెట్ అయిపోతుంది.
ఓకే. అయితే మనం ఎట్లా నాటుకోవాలి దీన్ని?
సేమ్ ఫోర్ జీ బుల్లెట్ ఏ విధంగా అయితే మనకు డిస్టెన్స్ ఫో కొంతమంది మూడు ఫీట్లు నాటుకుంటున్నాం నేలను బట్టి, కొంతమంది ఏమో రెండు ఫీట్లు నాటుకుంటున్నాం. ఏ విధంగా నాటుకున్నా రెండు ఫీట్లు గ్యాప్ మొక్కకు మొక్కకు రెండు ఫీట్లు అనే గ్యాప్తోనైతే నాటుకోవాలి.
ఓకే. ఎట్లా వస్తుంది మనకు దిగుబడి మొదటి క్రాప్లో?
దిగుబడి మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ అయితే వంద లోపే వస్తుందండి. ఫస్ట్ కటింగ్ ఏదైనా మూడో కటింగ్ నుంచే గ్రోతింగ్ పెరుగుతుంది. దీని గ్రోతింగ్ వచ్చి ఎకరాకు వన్ ఇయర్కి వచ్చే వన్ సిక్స్టీ నుంచి వన్ ఎయిటీ దాకా గ్రో హీలింగ్ టన్స్ వస్తుందండి
అంటే ఒక సంవత్సరంలో.
సంవత్సరంలో.
ఓకే సరే. అయితే ఇప్పుడు ఈ మనకు దిగుబడి ఏదైతే ఉందో అంటే మనం ఇంకా అంటే దాన్ని ఎక్కువ దిగుబడి చేయాలంటే ఇంకా ఒక థర్డ్ క్రాప్ వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
వెయిట్ చేయాలండి. ఒకటేసారి అయితే ఏదైనా రాదు. దాని టెమ్స్ భూమిలో నుంచి ఎక్కువ పిలకలు వస్తేనే దాని గ్రోతింగ్ అనేది మనకు అర్థమవుతుంది. మనం కోసుకు అది కోస్తుంటేనే మనకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇప్పుడు ఈ కనుపు అట్లనే ఉంది, ఇది కోస్తేనే ఇంకా రెండు పిలకలు వస్తాయి, కోయకపోతే దాంతో పాటు రాదు.
ఓకే సరే. పశువులు ఎట్లా తింటాయి?
పశువులు చాలా ఇష్టంగా తింటాయి ఫోర్ జీ బుల్లెట్ కంటే ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఇలా స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటాయి దీన్ని.
సరే, మనకు ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎంత టైం పడుతుంది?
దాదాపు థర్టీన్ డేస్ పడుతుందండి. Thirteen days thirty days
Thirty days. Okay. అంటే ఈ థర్టీ డేస్లో మళ్ళీ వీటికి ఏమన్నా ఎరువులు అట్లాంటివి యూజ్ చేయాలా మళ్ళీ?
వేసుకోవాలండి. మామూలుగా డిఏపి వేసుకొని ఎరువులు వేసుకుంటే ఏం కాదు.
ఓకే. అయితే మీరు గతంలో ఈ ఫోర్ జీ బుల్లెట్తో పాటు ఇది వేసుకున్నారు కాబట్టి ఇది ఒక ఎకరా మనం నాటుకోవాలంటే ఎన్ని మన గెనుపులు పట్టే అవకాశం ఉంటుంది?
ఎకరానికి వచ్చి పదివేలు నుండి పన్నెండు వేలు వేసుకుంటారండి. పదివేలు అయితే ఖచ్చితంగా పడతాయి ఎకరాకు.
ఓకే.
ఒక ఎకరాకు వచ్చి పన్నెండు వేల కనుపులు ఈజీగా పడతాయండి.
మీకు మీకు ఆవులకు గేదెలకు మీరు వేస్తూ ఉన్నారు రెండు కలిపి.
అవును
అయితే ఇంకా మనకు చాలామంది రైతులు ఉన్నారు, ఇప్పుడు గొర్రెలు మేకలు చాలా పెంచుతూ ఉన్నారు.
అవును.
మరి అలాంటి రైతులు కూడా ఈ యొక్క రెడ్ నేపియర్ యూజ్ చేస్తుంటారా?
నేను ముఖ్యంగా రైతులకు గొర్రెల కాపర్లకు కానీ గేదెలకు కానీ ఆవులకు కానీ చెప్పేది ఏంటంటే, దీన్ని ముద్రనీయకుండా తింటే ఏ చాపింగ్ అవసరం లేదు. మేకలు గిన తింటాయి, గొర్రెలు తింటాయి, బర్రెలు తింటాయి, గేదెలు తింటాయి, అన్నీ తింటాయి.
ఓకే.
దీన్ని ముదిరితేనే చాప్ కట్టర్ అవసరం. ఇప్పుడు మనం సీడ్కి వదులుకోం కాబట్టి పదిహేను ఫీట్ల హైట్ అని అంటున్నాం మనము.
అవును.
దీన్ని ఫైవ్ ఫీట్ లోపు సిక్స్ ఫీట్ లోపు కొట్టుకుంటే నీకు ఏ చాప్ కట్టర్ అవసరం లేదు. అన్ని గోదలు తింటాయి, పశువులు తింటాయి, అన్నీ తింటాయి.
అంటే ఎన్ని రోజులలో ఉంటుంది అది? ఎన్ని రోజుల్లో కట్ చేసుకోవాలి?
థర్టీ డేస్లో మళ్ళీ మేము ఒక కటింగు ముప్పై రోజులు, ముప్పై రోజుల తర్వాత మళ్ళీ కటింగ్ చేసుకుంటే ఏం కాదు. మనం టూ మంత్ సిక్స్ మంత్ దాకా ఉంటే అది కాండం గట్టిపడి కట్టను వదులుతాయి, ఆకులు తింటాయి.
ఓకే ఓకే ఇంకేమున్నాయి? ఫోర్ జీ బుల్లెట్తో పోల్చుకుంటే దీంట్లో మనకు ప్రోటీన్ కంటెంట్ అనేది ఎంత ఉంటుండొచ్చు?
దీనికి దీనిలో protein content four G bullet ఏమో సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది అందులో. దీనిలో వచ్చి ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు ఇండ్లు ఉంటుందండి.
ఓకే. అయితే మనకు రెడ్ నేపియర్ అనేసరికి కొంచెం ఏ విటమిన్ అది ఉండదని అంటారు రెడ్లో.
ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి పశువు, అవును ఏ విటమిన్ అనేది ఉంటుంది. దీనివల్ల ఇది వేసుకుంటే ఏంటంటే పశువు కానీ మేకలు కానీ ఈయన తర్వాత మళ్ళీ మూడు నెలలకే ఏదోకొచ్చి ప్రాసెసింగ్ జరుగుతుందండి.
ఓకే,
ఎదుగుదల మంచిగా ఉండి కడతాయి,
సరే. అంటే మనకు పశువులకు కానీ జీవాలకు కానీ అంటే అరుగు అరుగుదల ఎట్లుంటుంది?
అరుగుదల మంచిగా ఉంటుంది.
సరే, అయితే ఇప్పుడు ఈ రెడ్ నేపియర్ అనేది మీరు సేమ్ ఒక గనుపు ఒక గెనుపు ఎంతకు మీరు అందివ్వగలుగుతారు?
రైతులకు అనేది మనం వన్ రూపీకే ఇవ్వాలనుకుంటున్నామండి. రెడ్ గిన వన్ రూపీ ఏదైనా ఫోర్ జీ బుల్లెట్ అయినా రెడ్ అయినా మనం వన్ రూపీకే ఇవ్వాలనుకుంటున్నాం.
ఓకే, సరే. ఎంతవరకు మీరు సప్లై చేయగలుగుతారు?
ఏపీ తెలంగాణకు మాత్రం సప్లై చేద్దాం అనుకుంటున్నాము, చేస్తున్నాము. ఏ ఆర్టీసీ కార్గో ద్వారా సప్లై చేస్తున్నామండి.
ఓకే, సరే, ఇటండి. ఓకే, చూడండి, ఇది మనకు ముత్యాల గారు అయితే వారికి ఉన్నటువంటి పది ఎకరాల్లో దాదాపు ఒక నాలుగు ఎకరాల్లో మనకి ఫోర్ జీ బుల్లెట్ వేసుకున్నారు. దాంతోపాటు మనకు రెడ్ నేపియర్ కూడా సాగు చేయడం జరుగుతుంది. అంటే ఈ రెడ్ నేపియర్ ఏంటంటే మనకు ఫోర్ జీ తో పాటు దీన్ని కూడా మనం కొంచెం కలిపి ఇచ్చినట్లయితే మనకు ప్రోటీన్తో పాటు మనకు ప్రోటీన్ కంటెంట్ అనేది దాంట్లో ఎక్కువ ఉంటుంది, దీంట్లో కొంచెం తక్కువ ఉంటుంది. ఇది కలిపినట్లయితే మనకు ఇది స్వీట్నెస్ ఉండి కొంచెం ఎక్కువగా తిని మనకు పాల దిగుబడి అనేది పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందుకోసం వీళ్ళు రెండు రకాలైనటువంటి పెట్టుకోవడం జరిగింది. ఈ రెడ్ నేపియర్ కూడా మరి కావాల్సినటువంటి రైతులకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా వాళ్ళు అందివ్వడానికి సిద్ధంగా ఉన్నారు, ఆల్రెడీ ఇస్తూ ఉన్నారు. ఓకే, ఇది ఈ వీడియో. చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సరే.